చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విడుదల చేసే అసత్య పత్రాల జాబితాలో మరొక పత్రం చేరింది. దీనిని శ్వేతపత్రం వన్, శ్వేతపత్రం టూ, శ్వేతపత్రం త్రీ అని అనుకోవచ్చు. అంటే ఈ మూడోది విద్యుత్ రంగం గురించి ఆయన తన శ్రీ సూక్తులు చాలా చెప్పాడు. అందులో నూటికి ఎనభై శాతం అబద్ధాలే చెప్పాడు. అంటే చంద్రబాబుకు నిజం చెప్తే తల ఒక వెయ్యి ఒక్కలవుతుందన్న శాపం ఉందని కదా రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఆయన విద్యుత్ వినియోగం గురించి, విద్యుత్ రంగానికి తాను చేసిన సేవల గురించి, విద్యుత్ రంగంలో భవిష్యత్తులో తాను ఏం చేయబోతున్నాడు, అన్ని విషయాలలోనూ అబద్ధాల మీద అబద్ధాలు, కోటలు పేటలు పేర్చాడు. ఆయన చంద్రబాబు కంటే అది అలవాటు. దాన్ని మనం విమర్శిస్తే మీరు అక్కసు కొద్దీ చంద్రబాబును విమర్శిస్తారంటారు, కానీ మనం చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉన్నదా, మనం చెప్పిన దాంట్లో ఏదైనా సత్యదూరంగా ఉన్నదా అని నిరూపించి అప్పుడు మన మోటివ్స్ అట్రిబ్యూట్ చేయాలి. అలా కాకుండా మీరు ఆయన ఏం చేసినా తప్పే పడతారంటే ఆయన తప్పులు తప్ప ఒప్పులు చేయలేడు. ఆయనకు ప్రజా సంక్షేమం కాకుండా నయా రిచ్ క్లాస్ సంక్షేమం చాలా అవసరము. ఆయన ప్రతి నిర్ణయంలోనూ ప్రతి ఆలోచనలోనూ వారి ప్రయోజనాన్ని చూస్తాడు తప్ప ప్రజల ప్రయోజనాలు చస్తే చూడడు. ఆయనకి అది ఒక ఒరవడి అయిపోయింది. దానిని నమ్మే జనం నమ్మవచ్చు, నమ్మే మేధావులు నమ్మవచ్చు. ఆయన ఈ బాజా భజంత్రీలు వేసేవాళ్ళు బాజా భజంత్రీలు చేయవచ్చు. అంటే ప్రతి అధికారంలో ఉండే వారు చేసే ప్రతి వెధవ పనిని సపోర్ట్ చేసే ఒక మేధావి వర్గం పుట్టుకుంటూనే వస్తుంది, అధికార యంత్రాంగం పుట్టుకుంటూనే వస్తుంది. క్రమ్స్ ఆఫ్ పవర్, ఆ ఆ క్రమ్స్ కోసం అలవాటు పడిన వారు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మేము చెప్పే దాంట్లో ఏమైనా అబద్ధాలు ఉన్నాయా అని నిరూపిస్తే ఖచ్చితంగా లెంపలు వేసుకొని మేము చెప్పింది అబద్ధము, తప్పు, చంద్రబాబు చెప్పిందే ఒప్పు అని అంగీకరించడానికి ఎటువంటి సందేహం లేదు. వన్ పర్సెంట్ కూడా సందేహం లేక నూటికి నూరు వాళ్ళు అంగీకరిస్తాం. ఇప్పుడు మనం శ్వేతపత్రం గురించి మాట్లాడుకుందాం. ఆయన ఏంటంటే విద్యుత్ రంగంలో నేను తెచ్చిన సంస్కరణ వల్ల నా పవర్ పోయింది కానీ దేశం బాగుపడింది. విద్యుత్ రంగంలో ఆయన తెచ్చిన సంస్కరణలు లేవు, పాడు లేవు. విద్యుత్ రంగంలో ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించడానికి అసాధారణమైన ధరలు, యూనిట్కి ఏడు రూపాయల చొప్పున ఈ ధరలు ఇచ్చి ప్రజలకు ఇరవై ఐదు సంవత్సరాల్లో దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం, భారం, అదనపు భారం పడే విధంగా అగ్రిమెంట్లు కుదుర్చుకున్నాడు. అంటే టెక్నాలజీ ఇంప్రూవ్ కావడం వల్ల భవిష్యత్తులో యూనిట్ ఖర్చు తగ్గిపోతుందని తెలిసి కూడా ఆయన ఎలా చేస్తాడు? తెలియక పొరపాటున అమాయకత్వంలో చేయడు, అధికారులు మిస్లీడ్ చేసే చేయడు. చంద్రబాబు నాయుడు చాలా స్మార్ట్, ఆయన వెనుక ఉండే నయారిస్టులు చాలా స్మార్ట్. వాళ్ళు రకరకాల ప్రయోజనాలు అంటే ముందే సెట్ చేసుకుంటారు వాళ్ళు ప్రైవేట్ పార్టీని ఎవరిని ఎంకరేజ్ చేయాలి, దీనివల్ల ప్రజల మీద ఎట్లా రుద్దాలి, ప్రజల మీద రుద్దేటప్పుడు ప్రజలకు మేలు చేసినట్టుగా ఎట్లా నటించాలి అనేది మీడియా వారితో కూడా కన్సల్ట్ చేసి ఆయన ఈ రకమైన చేస్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా జనం నమ్ముతున్నారు. అది నమ్మ అది నమ్మాలా నమ్మవద్దా అనేది వారి ఇష్టం, కానీ వారు నమ్మిన దానికి కరెక్ట్ కాదు అని చెప్పదలుచుకున్నాను. ఇక విద్యుత్ వినియోగం గురించి చంద్రబాబు గారు ఏం మాట్లాడారో మనకు తెలుసు కదా. చంద్రబాబు అధికారంలో వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి గాను రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ ఎనభై యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు. చంద్రబాబు పదవి నుంచి దిగిపోయే నాటికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై మిలియన్ యూనిట్లు. అంటే బాబు చెప్పినట్లు పెరిగింది ముప్పై ఆరు శాతం కాదు, కేవలం ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే. అంటే ఏ విధంగా గణాంకాలను కూడా ఎంత కన్ను ఆర్పకుండా అబద్ధాలు చెప్పగల నిపు నిపుణుడు చంద్రబాబు. మా ముఖ్యమంత్రి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి గురించి అలా మాట్లాడటం మాకు బాధగానే ఉంటుంది. కానీ కపటత్వానికి నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అంటే సాలీన విద్యుత్ డిమాండ్ వృద్ధి రేటు చంద్రబాబు హయాంలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అదే సమయంలో జాతీయ స్థాయి వృద్ధి సగటు వృద్ధి రేటు నాలుగు పాయింట్ ఐదు శాతం. అంటే జాతీయ సగటు కన్నా అతి తక్కువగా ఏపీలో విద్యుత్ డిమాండ్ ఉందనే విషయం స్పష్టం. వైఎస్ జగన్ హయాంలో డిమాండ్ అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు యూనిట్ల నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనభై వేల నూట యాభై ఒక్క మిలియన్ యూనిట్లకు చేరింది. అంటే పెరిగింది ఇరవై ఆరు శాతం, సగటున ఏటా వృద్ధి రేటు ఐదు శాతం. డిస్కంలను అప్పుల పాలు చేసింది చంద్రబాబు అయి ఉండి, ఏది జగన్మోహన్ రెడ్డి ఏపీలో విధ్వంసం ఆ చేశాడు. లెక్కలు తేల్చాలంటే కొత్త క్యాగ్ రావాలి అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన అవకతవకలు రికార్డు చేయాలంటే ఒక చరిత్రకారుల బృందము, ఒక సోషియాలజిస్టుల బృందము, ఒక చార్టెడ్ అకౌంటెంట్ల బృందము, అంటే ఈ భారతదేశంలో కాకుండా ఎక్కడి నుంచైనా విదేశాల నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకురావాలి. ఏంటంటే భారతదేశంలో అందుబాటులో ఉన్న అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగల శక్తియుక్తులు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన ప్రలోభానికి ప్రభావానికి పడని వారు అతి కొద్ది వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఈ రంగాల్లో, అన్ని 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 రంగాల్లో ఇంక్లూడింగ్ కాన్స్టిట్యూషనల్ పొజిషన్స్ లో ఉన్నవారు. వాళ్ళ గోల మనం వాళ్ళ గోల మనం వెళ్ళొద్దు. ఖచ్చితంగా ప్రలోభానికి ప్రభావానికి గురి గురి చేస్తాడు. గురి చేసి తాను చాలా మెజెస్టిక్ రూలర్ అన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. బిల్డప్ బాబు అంటారు. అందుకని ఆయన డిస్కమ్ల నిజానికి చంద్రబాబే అప్పుల పాలు చేశాడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గెలిచే నాటికి డిస్కమ్ల నికర విలువ మైనస్ నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో బాబు దిగిపోయే నాటికి మైనస్ ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు. అంటే డిస్కాముల నికర విలువను తగ్గించేసిన ఘన చరిత్రుడు చంద్రబాబు నాయుడు. ఇక విద్యుత్ సబ్సిడీ గురించి ఆయన నేనే ఉచిత విద్యుత్ గురించి నేనే కలలు కానీ అన్నాను చెప్పగల సమర్థుడు కూడా. ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు అదే విద్యుత్ తీగల మీద బట్టలు ఆరేసుకోవచ్చు అని చెప్పిన ఆయనే అసలు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని కలలు నేను పుట్టక ముందు నుంచి కంటున్నానని చెప్పగల సమర్థుడు. అది చంద్రబాబు నాయుడు ప్రత్యేకత. దానిని విస్ దానిని విశ్వసించో లేకపోతే ఎందుకో దానికి ప్రచారం కల్పించే మహానుభావులు మన మీడియా రంగంలో ఉన్నారు, ప్రజలు నమ్మే ప్రజలు కూడా ఉన్నారు, ప్రజలను నమ్మించగల యంత్రాంగం వారి దగ్గర ఉన్నది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఐదేళ్లలో చంద్రబాబు చెల్లించిన విద్యుత్ సబ్సిడీ పదమూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు నాలుగేళ్లలో జగన్ ప్రభుత్వం సబ్సిడీ ఆర్థిక మద్దతు కింద చెల్లించింది నలభై ఏడు వేల ఎనిమిది వందల ఒక కోట్లు. ఎక్కడ పదమూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు, ఎక్కడ నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు. ఇంకా విద్యుత్ అప్పులు, విద్యుత్ రంగంలో సంస్థలు అన్నింటి అప్పుల పాలు చేసేసాడని కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అలాగే విద్యుత్ రంగంలో చాలా సంస్కరణ తీసుకొస్తున్నారు. మొట్టమొదటి ప్రైవేటు విద్యుత్ మరి చెన్నారెడ్డి నాయకత్వంలో ఉండగా కాంగ్రెస్ వారి హయాంలోనే ప్రైవేటైజేషన్, విద్యుత్ రంగంలో ఉత్పత్తిని ప్రైవేటైజ్ చేశారు. అది Jegurupadu project, spectrum power project, ఇవన్నీ స్టార్ట్ అయిన వాళ్ళ కాలంలో. మరి ఈయన తెచ్చిన విద్యుత్ సంస్కరణలు ఏమిటో మనకు తెలియదు. అంటే ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఏమైనా చేశాడా? ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సమయంలో జగ చంద్రబాబు పాలనలో టీఎన్డి లాసెస్ నలభై రెండు శాతం అని అసెంబ్లీలో చెప్పిన ఘనచరిత్ర కూడా చంద్రబాబు నాయుడు. అంతర్జాతీయంగా ఇది నాలుగు నుంచి ఐదు శాతం నుంచి టీఎన్డి లాసెస్ ఉండకూడదు. అంటే విద్యుత్ చోరీ అంతా ఆ విద్యుత్ చోరీ చేసుకుని అమ్ముకుని అక్రమాలు చేసి వ్యాపారస్తులతో పారిశ్రామిక అక్రమాలు చేసుకుని ఒప్పందాలు కుదుర్చుకుని డబ్బులు గుంజేసి ఇది ఎంత టీఎన్డి లాస్ లేకపోతే రైతులు వాడుకుంటున్నారు అని చెప్పగలిగిన ఘనచరితులు టీడీపీ వారు, టీడీపీ నాయకులు, టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. దాన్ని మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తారని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఆయన అలా చేయకుండా ఉండలేడు. Is a compulsive అంటే చీటింగ్ అందామా లేకపోతే మన ముఖ్యమంత్రిని అంత మాట అనటము, ఆయన అలా చేస్తుంటాడు. మాటలు జనం నమ్ముతారు కాబట్టి ఆయన చెప్తూ ఉంటాడు. విద్యుత్ అప్పులు, జెన్కో ట్రాన్స్కో డిస్కంల అప్పులు, విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు పంపిణీ సంస్థలు చెల్లించాల్సిన బకాయిల గురించి చూద్దాం. రెండు వేల పద్నాలుగు మార్చి నాటికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో బాబు దిగిపోయే నాటికి ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను కోట్లు. మరి ఎంత అప్పులు చేసేది? యాభై వేల కోట్లకు పైగా అప్పులు చేశాడు ట్రాన్స్కో జెన్కో డిస్కంల అప్పులు. అంటే ఏకంగా యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల అప్పులు పెరిగాయి. సగటున అభివృద్ధి, అప్పుల అభివృద్ధి రేటు ఇందులో చాలా ఘనంగా ఉంటాడు చంద్రబాబు నాయుడు, సిఏజిఆర్ ఇరవై నాలుగు శాతం. అదే జగన్ హయాంలో ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను వేల కోట్లు కాస్త లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లకు పెరిగాయి.
జగన్ హయాంలో పెరిగిన అప్పులు కేవలం ముప్పై ఆరు వేల మూడు వందల మూడు కోట్లు. విద్యుత్ బకాయిలు తెగ పెరిగిపోయి ఇదంతా ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లు, విద్యుత్ రంగం నష్టాలు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు అని శ్వేతపత్రంలో పేర్కొన్నారు. దీనికి జగన్ అసమర్థ పాలన, విద్యుత్ రంగం అస్తవ్యస్తంగా మారిందని చంద్రబాబు నాయుడు విమర్శించారు. అంటే తాను చేసిన అప్పులు కూడా చేసేసి అంత జగన్ ఖాతాలో వేస్తాడు అనమాట. మంచి అంటే నేను చేస్తాను, చెడు అంటే జగనే చేస్తాడు. జగన్ మంచి చేయడం అనేది అలవాట్లేదు, అతనికి చేత కాదు అన్నట్టుగా మాట్లాడతాడు. ఇది ఇంత ఘన చరిత్ర ఘనుడు ఘనాపాటి చంద్రబాబు నాయుడు. ఆయనకు నిజానికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, అబద్ధాలు చెప్పడంలో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి. విద్యుత్ కొనుగోళ్ల పేరుతో భవిష్యత్తులో ప్రజలపై పడబోయే భారాలను పరిగణలోకి తీసుకోకుండా తాను కుదిర్చాడు. ఎనభై వేల కోట్ల రూపాయలు ప్రజలపై అదనపు భారము జగన్మోహన్ రెడ్డి కుదిర్చాడని మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి? జగన్ హయాంలో పెరిగిన అప్పులు కేవలం ముప్పై ఆరు వేల మూడు వందల కోట్లు, అంటే వాటి వృద్ధి రేటు సిఏజిఆర్ ఏడు పాయింట్ మూడు శాతం మాత్రమే. అంటే చంద్రబాబు నాయుడు అప్పులు వృద్ధి రేటు ఇరవై నాలుగు శాతం అయితే జగన్ కాలంలో పెరిగింది ఏడు పాయింట్ మూడు శాతమే. అతి పొదుపుగా జాగ్రత్తగా వాడుకుంటూ ఒప్పందాలను కుదుర్చుకుంటూ విద్యుత్ యూనిట్ ఛార్జీలను తగ్గించుకుంటూ ప్రైవేటు సరఫరాదారులతోటి రీనెగోషియేట్ చేసి అనేక ఏర్పాట్లు చేశారు కదా. అప్పుడు కోర్టుల్లోనూ ఆ కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల నుంచి వాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వానికి హెచ్చరికలు లేకపోతే సలహాలు సూచనలు తెప్పించాడు కదా చంద్రబాబు నాయుడు. కోర్టుల్లో కూడా చేయించాడు కదా. ఎన్ని చేసేసి ఇప్పుడు అవన్నీ శ్వేతపత్రం ఎక్కడా ప్రస్తావించకుండా ఈ అప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిస్తాడని చెప్తున్నాడు. ఆహాహా, చంద్రబాబు నీ గొప్పతనాన్ని నేను యాభై సంవత్సరాల జర్నలిజం అనుభవంలో నీ అంటి ఘనాపాటిని గొప్పవాడిని ఎక్కడా చూడలేదు. Salute to you Jagan Chandrababu Naidu గారు. ఇక విద్యుత్ ఒప్పందాలు, టీడీపీ ప్రభుత్వం ఎనిమిది వేల మెగావాట్ల పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ పీపీఏలను ధర యూనిట్ ఏడు రూపాయలకు కుదుర్చుకుంది. దీనివల్ల డిస్కములు ఏటా దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల చొప్పున ఇరవై ఐదు ఏళ్ల పాటు ఈ భారం మోయాల్సి వస్తుంది. ఒప్పందాల కోసం థర్మల్ విద్యుత్ ఉత్పత్తిని బ్యాక్ డౌన్ తగ్గించింది. అంటే థర్మల్ విద్యుత్తును తగ్గించేసి బయట కొనడానికి ప్రాధాన్యత ఇచ్చింది. చంద్రబాబు మొత్తం రాజకీయ చరిత్ర చూస్తే ఇవే చేస్తాడు. ప్రభుత్వ రంగ సంస్థలను డిస్కరేజ్ చేస్తాడు, ప్రభుత్వ ఆసుపత్రులను డిస్కరేజ్ చేస్తాడు, ప్రభుత్వ స్కూళ్ళను డిస్కరేజ్ చేస్తాడు. వాటిని అప్గ్రేడ్ చేయకుండా వీళ్ళు ఎలా them to built అంటే వారు నాశనం అయిపోతానని చూస్తూ ఉంటాడు అనమాట. చూస్తూ ఉంటాడు, పాలసీ పరంగా దానికి ఎగసం దోస్తుంటాడు. పాడి పరిశ్రమ నాశనం చేసి తన ప్రైవేట్ హెరిటేజ్ పెట్టుకున్నాడు, విపరీతంగా లబ్ధి పొందాడు. అదే అన్ని రంగాల్లోనూ అదే ఆయన కథ.
గత ప్రభుత్వము తీసుకున్న రుణాలపై వడ్డీలు చెల్లించడం కోసం డిస్కంలు ఆర్థిక సంస్థల నుంచి మరిన్ని రుణాలు తీసుకోవాల్సి వచ్చింది. ఇక ట్రూ అప్ ఛార్జీల గురించి ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూసాం కదా. బాబు సీఎంగా ఉన్న నాడు విద్యుత్ కొనుగోలు ఒప్పందం ట్రూ అప్ ను బిల్లుల్లో సర్దుబాటు చేసుకునే అవకాశాన్ని డిస్కంలకు ఇవ్వలేదు. దీంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు ఇరవై వేల కోట్లు డిస్కంలో నష్టపోవాల్సి వచ్చింది. తాను చేయాల్సిన సంస్కరణలు తాను చేయకుండా డిస్కంలను ముంచేస్తూ డిస్కంలను ప్రైవేట్ పరం చేయాలన్న ఆలోచన చేస్తుంటాడు చంద్రబాబు నాయుడు. అది ఆయన ప్రత్యేకత. ఆ డిస్కంలో నష్టపో డిస్కంలను రక్షించాలన్న ఉద్దేశంతో ట్రూ అప్ ఛార్జీలను అడ్జస్ట్ చేయడం వల్ల ధరలు పెరిగిన మాట నిజమే. ట్రూ అప్ ఛార్జీలు జగన్ హయాంలో ఏపీఈఆర్సీ అనుమతితో డిస్కమ్లు వేశాయి. ఏపీఈఆర్సీ అనే ఒక రెగ్యులేటరీ వ్యవస్థ ఉంది కదా, దాని రికమెండేషన్ చేయాలి కదా. చెత్త పన్ను వేశాడు, కరెంటు బిల్లు పెంచాడు అని జనంలో, సామాన్య జనంలో ఉన్న చెత్త పన్ను యాభై రూపాయలు వంద రూపాయలు వేసినా చెత్త పన్ను చెత్త పన్ను చెత్త పన్ను అంటూ ప్రచారం చేస్తారు. విద్యుత్ ఛార్జీ పెరిగింది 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 అంటారు. అంటే అన్రియలిస్టిక్ గా విద్యుత్ ఛార్జీలు అతి తక్కువగా ఉండటం కుదరదు ఎవరైనా. అంటే నువ్వు దాన్ని పోస్ట్ పోన్ చేయొచ్చు, పోస్ట్ చంద్రబాబు చేయాల్సిన నిర్ణయాన్ని పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద పెట్టాడు. నెత్తి మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి పెంచేశాడు, అప్పులు చేసేసాడు, విద్యుత్ ఛార్జీలు పెంచేశాడు అంటూ చంద్రబాబు నాయుడు ఘనంగా చెప్పుకున్నాడు. ఎన్నికల్లో విజయం కూడా సాధించాడు. అదే ఆయన గొప్పతనం. ఆయన ప్రచార ఆర్భాటము, ప్రచార శైలి, ఆయనకు మద్దతు ఇచ్చే మీడియా ఉండటంలో సాధ్యం అవుతుంది. ఇక ఉచిత విద్యుత్, వ్యవసాయ విద్యుత్ గురించి కూడా మాట్లాడుకుందాం. అంతకుముందు మన మరి ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలను వెనక్కి తీసుకునే ఆలోచన ఉందా అని విలేకరులు అడిగితే, విద్యుత్ ఛార్జీల టారిఫ్ పెంచరా అని విలేకరులు అడిగితే నేను అలా అన్నానా అంటూ అవేవి జరగవని, ఛార్జీల పెంపు తప్పదనే సంకేతాన్ని చంద్రబాబు ఇచ్చాడు. చంద్రబాబు అసలు విషయాలు చెప్పడు, కొసరు విషయాలు చెప్తుంటాడు. తన ఘన తన ఘనతను తానే చాటుకుంటాడు, సొంత డబ్బా అంటాడు కదా. ఇక ఉచిత వ్యవసాయ విద్యుత్, అధికారంలో ఉండగా రైతులకు ఉచిత విద్యుత్ బకాయిలను ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్లు ఇవ్వకుండా ఎగవేశాడు చంద్రబాబు నాయుడు. ఘనత వహించిన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న ఘనత వహించిన చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష నాయకుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు క్రిటికల్ డెసిషన్స్ తీసుకోవడానికి వెనకాడతాడు. ఆ తర్వాత తప్పిదాన్ని వేరే వాళ్ళ మీద నెట్టేస్తాడు. ఉచిత వ్యవసాయ అధికారంలో ఉండగా రైతులకు ఉచిత విద్యుత్ బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఇవ్వకుండా ఎగవేశారు. దానిని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చెల్లించింది. ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ కింద నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లను జగన్ ప్రభుత్వం అందించింది. రైతులకు పగటిపూట తొమ్మిది గంటల నిరంతర నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు ఫీడర్ల సామర్థ్యం పెంచారు. పదిహేడు వందల కోట్లతో ఫీడర్లను ఏర్పాటు చేసి రైతులకు పగటిపూట నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నారు. ఇవన్నీ మరిచి రైతాంగంలో కూడా చాలా మంది మళ్ళీ చంద్రబాబే కావాలి, కపటి చంద్రబాబు నాటకీయమైన కబుర్లు మాకు బాగా నచ్చుతాయని ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు తీర్పు చెప్పారు. మరి ఈ పాలన, ఈ ఐదు సంవత్సరాల పాలన కూటమి పాలన, కూట పాలన ఉంటుందా, కాలకూట విషయంగా ఉంటుందా, లేకపోతే అమృతప్రాయంగా ఉంటుందా రైతులు చూస్తారు. చంద్రబాబు ఐదేళ్ల పాలనలో మూడు పాయింట్ ఐదు లక్షల వ్యవసాయ కనెక్షన్ మంజూరు చేయగా జగన్ ప్రభుత్వము ఐదేళ్ల పాలనలో ఐదు లక్షలకు పైగా వ్యవసాయ పంపు సెట్లు మంజూరు చేసింది. రైతుల ప్రయోజనం కోరే ప్రభుత్వం ఎవరిది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉన్నది. ఇక విద్యుత్ ఉత్పత్తి విషయానికి వస్తే కృష్ణపట్నంలోని Shri Damodaram Sanjeevaiah thermal power station లోని ఎనభై మెగావాట్ల unit Narla Tatarao thermal power station N T N T P S లోని ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్ల జాప్యం వల్ల పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు నష్టమని అసత్యాల కథ అల్లారు చంద్రబాబు. నిజానికి రెండు యూనిట్లతో పదహారు వందల మెగావాట్ల విద్యుత్తును అందుబాటులోకి తెచ్చిందే జగన్ ప్రభుత్వం. ఈ రెండు ప్రాజెక్టుల్లో పనులకు స్థిర రేటుని నిర్ణయించారు. దాన్ని బట్టి ఎట్టి పరిస్థితులు మార్చడానికి పెంచడానికి అవకాశం లేదు. ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలో జగన్ హయాంలో ఎటువంటి మార్పులు, విజిలెన్స్ విచారణలు కూడా జరగలేదు. అంటే ఈ రెండు ప్రాజెక్టుల అమలులో ఉద్దేశపూర్వకంగా ఎలాంటి జాప్యం జరగలేదు. కోవిడ్ రెండు దశల కారణంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఏడాదిన్నరకు పైగా ప్రాజెక్టుల పనులు నిలిచిపోయాయి. కోవిడ్ మూడో దశలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి కార్మికులను సమీకరించడం, వారికి పునరావాసం కల్పించడానికి చాలా సమయం పట్టింది. అయినప్పటికీ పనులు చకచకా జరిపించి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ప్రారంభించారు. ఎన్టీపీఎస్ లో యూనిట్లు అదే ఏడాది డిసెంబర్లో ఉత్పత్తి మొదలుపెట్టారు. అయితే జిఎస్టి అమలు, చట్టంలో మార్పు, ఇప్పటికే ఖర్చు చేసిన మొత్తంపై వడ్డీ కారణంగా అంచనా వ్యయంతో పోలిస్తే ప్రాజెక్టు వ్యయం పెరిగింది. ఇందుకు జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం ఏమాత్రం లేదు. అంతేకాకుండా జగన్ హయాంలో ఉత్పత్తి అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై యూనిట్లు యూనిట్లు కాస్త మిలియన్ యూనిట్లు కాస్త రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనభై వేల నూట యాభై ఒక యూనిట్లకు పెరిగింది. సోల్స్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లాభమే కానీ నష్టమే లేదు. వ్యవసాయానికి తొమ్మిది గంటల పగటిపూట ఉచిత విద్యుత్తును వచ్చే ముప్పై ఏళ్ల పాటు కొనసాగించేందుకు ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్తును కొనుగోలు చేసేందుకు solar energy corporation of India ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నది. అది కూడా యూనిట్ను కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి. చంద్రబాబు ఏడు రూపాయలకు కుదుర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయలకే కుదుర్చుకున్నాడు. అయినా ఇది కూడా ఏదో తప్పు చేసినట్లుగా ప్రచారం చేయగల దిట్ట చంద్రబాబు నాయుడు. ఏపీ ఏపీ ఆంధ్రప్రదేశ్కి ఎన్టీపీసీ సరఫరా చేస్తున్న సౌర విద్యుత్ ధర రెండు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు, ట్రేడింగ్ మార్జిన్ కలిపి కన్నా ఇది తక్కువ రెండు పాయింట్ నలభై తొమ్మిది. అంటే ప్రభుత్వ రంగ సంస్థ రెండు పాయింట్ ఏడు తొమ్మిదికి ఇస్తే ఇది రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికే కుదుర్చుకున్నారు. అంటే ఆయన బార్గెనింగ్ చేయటము ఇలాంటి చేయటం వల్ల చాలా విద్యుత్ భారాన్ని తగ్గించాడు.
ప్రస్తుత సరాసరి విద్యుత్ కొనుగోలు వ్యయం యూనిట్కు ఐదు పాయింట్ ఒకటి సున్నా ఉంది. దీని వలన ఏటా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఆదా అవుతుంది. ఈ విద్యుత్తును రాజస్థాన్ నుంచి ట్రాన్స్మిషన్ చేయాల్సి రావడంలో అధిక ధర పెట్టారని చంద్రబాబు చెప్పుకొస్తున్నాడు. కానీ సెకీ విద్యుత్తుకు కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్మిషన్ ఛార్జీల నుంచి మినహాయింపు ఇచ్చింది. ఈ విషయాన్ని చంద్రబాబు దాచిపెట్టారు. పునరుత్పాదక విద్యుత్తును ప్రోత్సహించేందుకు విండ్ సోలార్ హైబ్రిడ్ ప్రాజెక్టులను స్థాపించడానికి పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి ఎగుమతి విధానం రెండు వేల ఇరవైలో ప్రభుత్వం ప్రకటించారు. ప్రపంచంలో అతిపెద్ద ఐదు వేల రెండు వందల ముప్పై మెగావాట్ల ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక శక్తి నిల్వ ప్రాజెక్టు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఓర్వకల్, పాణ్యం మండలాల సరిహద్దుల్లో పిన్నాపురంలో శంకుస్థాపన చేశారు. నెట్క్యాప్ ఆధ్వర్యంలో నలభై రెండు వేల రెండు వందల నలభై మెగావాట్ల సామర్థ్యంతో పంప్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. వైజాగ్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ లో దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల విలువైన ఇంధన రంగం ప్రాజెక్టులకు ప్రముఖ పెట్టుబడిదారులతో నలభై రెండు అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నారు. వీటి ద్వారా దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. మాచ్ఖండ్ లో Odisha hydro power corporation, A P Genco సంయుక్తంగా మాచ్ఖండ్ ప్రాజెక్టు ఎగువ దిగువ నలభై తొంభై ఎనిమిది వేల తొంభై ఎనిమిది సారీ తొంభై మెగావాట్ల సామర్థ్యంగా మూడు జల విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణానికి చర్యలు చేపట్టారు. అప్పర్ సీలేరులో పదకొండు వేల నూట యాభై కోట్ల అంచనా వ్యయంతో నిర్మించే పదమూడు వందల యాభై మెగావాట్ల పంప్ స్టోరేజ్ ప్లాంట్ కు కేంద్రం విద్యుత్ మండలి నుంచి అనుమతి తీసుకువచ్చింది. రాష్ట్రంలో ఇంధన పొదుపు, ఇంధన సామర్థ్యం కార్యక్రమాల ద్వారా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్లు విలువైన ఐదు వేల ఆరు వందల మిలియన్ యూనిట్ల విద్యుత్ ఆదా అయింది. తద్వారా నాలుగు పాయింట్ ఏడు ఆరు మిలియన్ టన్నుల కార్బన్ ఉద్గారాలు తగ్గాయి. ఈ అంటే వాస్తవాలు ఎలా ఉండగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో మనం ఆలోచించాలి. రాష్ట్రానికి రావాల్సిన అంతర్రాష్ట్ర విద్యుత్ ప్రసార ఛార్జీలు Andhra Pradesh power transmission corporation limited చేసిన పోరాటం ఫలించి రాష్ట్రానికి మూడు వందల ఆరు కోట్ల ఆదాయం లభించింది. రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో పదహారు సబ్స్టేషన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడంతో పాటు ఆరు వందల ఇరవై కోట్లతో నిర్మించిన పన్నెండు సబ్స్టేషన్లను జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇందుకోసం మొత్తం మూడు వేల తొంభై తొమ్మిది కోట్లను వెచ్చించారు. ఏపీ ట్రాన్స్కో ట్రాన్స్మిషన్ సిస్టమ్ లభ్యత తొంభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతానికి పెరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఉపయోగించి the most accurate the day ahead forecast మోడల్ను ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. అంటే అనేక పురోగామి చర్యలు తీసుకున్నప్పటికీ ఎక్కడ దాని గురించి ప్రస్తావించడు చంద్రబాబు నాయుడు గారు. మూడు శాతం లోపు ఉన్న ప్రసార నష్టాలను రెండు పాయింట్ ఆరు తొమ్మిది శాతానికి ఏపీ ట్రాన్స్కో తగ్గించింది. Transmission and distribution loss.
థర్మల్ విద్యుత్ ఉత్పత్తి పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మెగావాట్ల నుంచి పదిహేడు వేల నూట రెండు మెగావాట్లకు మెరుగుపడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో తొంభై మూడు శాతం ఉన్న బొగ్గు లభ్యత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఆరు పాయింట్ ఐదు రెండు శాతాన్ని మిలియన్ పెరిగింది. ఇక జగన్ పాలనలో ఇంధన భద్రత దిశగా చేసుకున్న కృషిని రాష్ట్రానికి ప్రతిష్టాత్మక జాతీయ ఇంధన పరిరక్షణ అవార్డు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల ద్వారా అందించింది. అలాగే ఏపీ ట్రాన్స్కో, నెట్ క్యాప్ ఏపీకి మూడు ఎనర్జీయా ఎనర్షియా అవార్డులు వరించాయి. ఏపీ ఎస్పీడిసిఎల్ కు రెండు జాతీయ అవార్డులు లభించాయి. Consumer service rating of discoms పేరుతో విడుదల చేసిన నివేదికలు ఏపీలోని మూడు డిస్కమ్లకు ఏ గ్రేడ్ లభించింది. వ్యవసాయం, ఆక్వా, పశుసంవర్ధన, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర వర్గాలతో కలిసి మొత్తం ముప్పై ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు లక్షల మందికి వినియోగదారులకు నవరత్నాల పథకాల ద్వారా ఉచిత సబ్సిడీ విద్యుత్తును అందించింది. ఎస్సీ, ఎస్టీ గృహ వినియోగదారులకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించింది. వెనుకబడిన వర్గాల కుటుంబాలకు, ధోబీఘాట్లకు, ఎయిర్ కటింగ్ సెలూన్లు, చేనేత కార్మికులు, లాండ్రీలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి, ప్రొఫెషనల్ గోల్డ్ స్మిత్లకు, దుకాణాలకు ఉచిత విద్యుత్ సరఫరా చేసింది. తెలంగాణ బకాయిల వసూలుకు చొరవ తీసుకున్నది జగన్ ప్రభుత్వమే అనే విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు దాచి ఉంచాడు. అంటే ఈ అన్ని నెగటివిటీ ఏదైనా ఉంటే బాగా ఇచ్చేస్తాడు, పాజిటివిటీ ఉంటే చెప్పడు. తాను ఏం చేయబోతున్నాడో చెప్పలేదు. గతంలో జరిగిన తప్పుల గురించే ఏకరువు పెట్టాడు చంద్రబాబు. అంటే పులికి మచ్చలు పోవు, అలాగే ఈ అబద్ధాలు మాట్లాడే వారికి నిజ నోటంలో నిజాలు రావు. చంద్రబాబు ఆ కేటగిరీకి చెందిన వారు. శ్వేతపత్రాల పేరుతో ప్రజలను ఇంకోసారి మోసం చేయడానికి ఆయన చూస్తున్నారు.